Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా పద్మశాలి మహిళా సంక్షేమ సంఘం సువర్ణ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపల్ చైర్మన్ పర్ణిత గౌడ్, అఖిల భారతీయ పద్మశాలి జాతీయ మహిళా అధ్యక్షురాలు వనం దుశంకల, అఖిల భారతీయ పద్మశాలి జాతీయ అధ్యక్షుడు కె స్వామి, అఖిల భారతీయ రాజకీయ విభాగం అధ్యక్షుడు బొల్లా శివశంకర్, జిల్లా అధ్యక్షుడు గణేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు ప్రవళిక, జిల్లా ప్రధాన కార్యదర్శి పద్మ, వందలాది మంది మహిళలు పాల్గొన్నారు.
గట్టిగా క్లాప్స్. మేడ్చల్ జిల్లా పద్మశాలి సంఘం మహిళా విభాగం లోగో ఆవిష్కరణ జరుగుతుంది. అఖిల భారత పద్మశాలి మహిళా విభాగం అధ్యక్షురాలు వనం దూషంతక్క గారు, వరలక్ష్మక్క గారు, రాగి లక్ష్మారెడ్డి, బొల్ల శివశంకర్ అన్న.
ఊళ్ళలో చాలా మంది మనం విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళం ఉన్నాం. పద్మశాలి కమ్యూనిటీ అంటే ప్రతి ఒక్కరితోటి ఒక సోదర భావంతో మరి మూవ్ అవుతారు. ప్రతి ఒక్కరు కూడా పద్మశాలి సోదరులందరూ కూడా ఒక వరుస పెట్టుకొని అన్న తమ్మి అక్క చెల్లి అనే వరుసలు పెట్టుకొని మంచి కలయికతోటి అందరితో మిక్స్ అయి ఉంటారు. కాబట్టి పద్మశాలి మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇంకొక విషయం చెప్తా సోదరి సోదరులారా, నన్ను కేసీఆర్ గారు ఆశీర్వదించి మల్కాజ్గిరి పార్లమెంట్కు ఎంపీ అభ్యర్థిగా నన్ను పంపించడం జరిగింది. నేను కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఉప్పల్లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి మహిళా దినోత్సవం చేస్తున్నా అంటే ప్రతి సంవత్సరం మహిళల గురించి నేను మహిళా దినోత్సవం చేస్తాను. అదొకటే కాకుండా ఎందరో పేద స్టూడెంట్స్ని వేలాది మందిని చదివించిన, అట్లే పేద మహిళల గురించి జీవనోపాధి గురించి వేలాది మందికి నేను పేద మహిళలకు నేను సహాయం చేసిన, వేలాది మంది పేషెంట్స్కి నేను ఆపరేషన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నేను మెగా మెడికల్ క్యాంపులు దాదాపు నూట డెబ్బై ఐదు మెగా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది పేదవాళ్ళ గురించి.
నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది రాజకీయ వేదిక కాదు. ఇక్కడికి వచ్చినప్పుడే రాజకీయం మాట్లాడదు కానీ అనిపించింది మీకు ఒక్కసారి నా విషయం షేర్ చేద్దామని. నన్ను రాబోయే ఎన్నికలలో మీ అన్నలాగా, మీ తమ్ముడిలాగా, మీ బిడ్డలాగా నన్ను ఆశీర్వదించాలి. నాకు ఓటేసి, కారు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపారని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.
ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. ఇంత బిజీ షెడ్యూల్ లో ఉన్నా కానీ చాలా మంది ఇన్వైటీస్ ఉన్నారు. కార్డ్ చూస్తే ఫుల్ పేర్లు ఉన్నాయి, కానీ టైం తీసుకొని మరి ఈ రోజు ఇక్కడికి విచ్చేసినందుకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అన్న గురించి నేను రీసెంట్ గానే ఉన్నాను, విన్నాను. చాలా మోటివేషనల్, హెల్పింగ్ నేచర్, చాలా కూల్ మైండెడ్. ఇట్లాంటి ఆ, మీరు మాకు అభ్యర్థిగా రావడం కూడా మేము సంతోషంగా ఉన్నామన్న. అదే విధంగా మన పద్మశాలీలందరూ కూడా రానున్న ఎలక్షన్స్ లో మరి లక్ష్మణ గారికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమరన్నకి, ప్రవళిక గారికి కూడా ధన్యవాదాలు.